రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు ఆస్కారం లేకుండా పోలింగ్ నుంచి ఓట్ల లెక్కింపు వరకు ప్రశాంతంగా జరిగేలా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నామని రాచకొండ పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి తెలిపారు. రాష్ట్ర పోలీసులు, కేంద్ర బలగాలు కలిపి 6,000 మందికి పైగా ఎన్నికల విధుల్లో పాల్గొంటాయని వెల్లడించారు. కమిషనరేట్ పరిధిలో 5 లోక్సభ నియోజకవర్గాల్లో విస్తరించి ఉందని, ప్రజలు ప్రశాంతంగా ఓటింగ్లో జరిగేలా భద్రతా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. లోక్సభ ఎన్నికల బందోబస్తు, పోలింగ్ ఏర్పాట్లపై రాచకొండ కమిషనర్ తరుణ్ జోషితో ETV ప్రత్యేక ముఖాముఖి.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల కోసం పోలీసులు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో కీలకమైనటువంటి రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి, ఎటువంటి భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారు, ఎన్నికల విధుల్లో ఎంతమంది పోలీసులు గస్తీ కాయనున్నారు, ఎన్ని అంశాలపై ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు రాచకొండ కమిషనర్ తరుణ్ జోషి గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సో ముఖ్యంగా మన మొత్తం రాచకొండ కమిషనరేట్లో ఎన్ని కాన్స్టిట్యున్సీలు మనకి పరిధిలో వస్తాయి?
మాకు టోటల్ 5 పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి. Majorly Bhuvanagiri and Malkajgiri, but about 18% of Chevella, about 0.1% of Hyderabad, plus just about 1% of Nagar Kurnool. ఒకటి పోలీస్ స్టేషన్ నాగర్ కర్నూలు పీసీ కూడా ఉంది.
ఓకే, ముఖ్యంగా మనకి కేంద్ర బలగాలతో పాటు మిగతా లోకల్ పోలీసులు మొత్తం ఎంతమంది బందోబస్తులో పాల్గొనున్నారు?
మన తరఫు నుంచి రాష్ట్ర పోలీస్ ఆల్మోస్ట్ 5,000 ప్లస్ మాకు టోటల్ 12 సెంట్రల్ కంపెనీస్ వస్తున్నాయి. ఇంకా అది కొంత ట్రైనింగ్ ఆఫీసర్స్ కూడా వస్తున్నారు, constables as well as sub inspectors.
Sir, ముఖ్యంగా డిఆర్సీ సెంటర్స్ కావచ్చు, ఈవీఎంలో తీసుకొచ్చేటువంటి రూట్ మ్యాప్లు కావచ్చు, తర్వాత ఇవన్నింటి ముందస్తుగా మీ అధికారులని, పోలీసుల శాఖ అధికారులను మొత్తాన్ని ఏ విధంగా సన్నాహితం చేశారు?
సో దాని గురించి మాకు మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది. అన్ని డిఆర్సీ సెంటర్స్ టోటల్ మాకు 8 ఉన్నాయి, కౌంటింగ్ సెంటర్స్ కూడా 3 ఉన్నాయి. మా పోలీస్ ఆఫీసర్స్కి ఇంటరాక్ట్ చేసి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 20 ట్రైనింగ్ సెషన్స్ కూడా జరిగింది. అన్ని పోలీస్ ఆఫీసర్స్ టాప్ నుంచి అన్ని జూనియర్ మోస్ట్ ర్యాంక్ వరకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చాము. ఏమేమి డ్యూటీస్ ఉన్నాయి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి, ఎలక్టోరల్ లాస్ అండ్ రూల్స్ గురించి, తర్వాత ప్రతిసారి కొత్త సర్క్యులర్స్ వస్తున్నాయి దాని గురించి, do's and don'ts on the day of polling, అది ప్రీ పోల్లో ఏం చేయాలి, పోలింగ్ డేలో ఏం చేయాలి, పోస్ట్ పోల్ ప్రికాషన్స్ ఎట్లా ఉంది.
ముఖ్యంగా పోలీసులు అన్ని అధికారులు కూడా ముఖ్యంగా ప్రతి ఒక్క ఓటర్ని ఓటింగ్ సెంటర్కి తీసుకొచ్చి ఓటు వేసే బాధ్యత చేసే విధంగా ఎక్కువ పోలింగ్ శాతం నమోదయ్యే విధంగా చూసే బాధ్యత ఉంది. అదేవిధంగా మీరు ప్రజలకు ఎటువంటి భరోసా కల్పిస్తున్నారు?
సో జనరల్లీ మా పాత అబ్జర్వేషన్ ఏమిటి, ఇది అర్బన్ సెంటర్స్లో కొంచెం ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ ఉంది. సో పబ్లిక్కి మా తరఫు నుంచి అపీల్ ఉంది దట్ నిర్భయంగా బయట వచ్చి మీ ఓట్ చేయాలి. It is a important power given to you, fundamental right given to you under the constitution. తర్వాత ఇప్పుడు మా ఫండమెంటల్ డ్యూటీ కూడా ఉంది, మేము ఓట్ కంపల్సరీ చేయాలి. పోలీస్ తరఫు నుంచి మంచిగా అన్ని ప్లేసెస్లో బందోబస్తు పెడుతున్నాము. మాకు టోటల్ 3,396 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 1,590 polling locations are there. అన్ని స్టేషన్స్కి కూడా మేము నార్మల్ అండ్ క్రిటికల్ కూడా క్లాసిఫై చేసాము.
అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి మేము సెంట్రల్ ఫోర్సెస్ కూడా పెడతాము. All locations minimum half section will be there. ప్రతి పోలింగ్ స్టేషన్స్లో మా పోలీస్ వాళ్ళు ఉంటారు. At least minimum 1 or 2 officers will be there. పబ్లిక్కి కూడా సహాయం చేస్తాము. మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు, ఇంతకుముందు 5 బట్ ఇప్పుడు 1 అవర్ కూడా పెరిగింది.
Yes yes
so 6 o'clock వరకు పోలింగ్ ఉంది. We will be conducting lot of patrolling. మా రూట్ మొబైల్స్ ఉన్నాయి. మేము ఆ రోజు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ కూడా పెడతాము. ఈ కాకుండా క్యూఆర్టీస్ కూడా ఉంటారు అండ్ జనరల్ పికెట్స్ కూడా ఉంటారు. మా లోకల్ పోలీస్ వాళ్ళు పెట్రోల్ కార్స్, బ్లూ కోల్స్ అన్నీ తిరుగుంటారు అప్పుడు. And they will be making sure that election is conducted in a free and fair manner. So you can choose your timing, ఎట్లా మీకు ఎట్లా సూట్ అయితే morning, afternoon, whatever time you come, we will make sure that everything goes off peacefully.
yes sir, ముఖ్యంగా రాచకొండ కమిషనర్గా మీకు ఇది మొదటి ఎలక్షన్ అని అనుకోవాలి. సో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ముఖ్యంగా నార్మల్గా పోలింగ్ స్టేషన్స్ వద్ద ఎటువంటి సిబ్బంది పెడతారు, అంటే ఏ అధికారి ఇన్ఛార్జిగా ఉంటారు? క్రిటికల్ పోలింగ్ స్టేషన్ దగ్గర ఎటువంటి భద్రత, అంటే ఎన్ని అంచెల భద్రత లేయర్స్గా ఏర్పాటు చేస్తున్నారు?
So basically normal polling stations మాకు as of now if you see nearly 84% polling stations are normal only. ఇంతకుముందు మాకు పోలింగ్ వైలెన్స్కి హిస్టరీ లేదు.
ఓకే.
ఈ ఏరియాలో పాత ఎలక్షన్స్ కూడా ఏం పెద్దగా డిస్టర్బెన్స్ ఏం జరగలేదు. జనరలీ ప్రశాంతంగా ఇంతకుముందు కూడా అయిపోయింది. జనరల్ రీసెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా, ఈవెన్ ప్రీవియస్ పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఎక్కువ ప్రాబ్లం లేదు. బట్ మా తరఫు నుంచి అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. We are making sure that in all the critical polling stations, మాకు 2 వల్నరబుల్ కూడా ఉన్నాయి అక్కడ. To maintain the neutrality and impartiality మేము CAPF, Central Armed Police Forces అక్కడ డిప్లాయ్ చేస్తాము.
ముఖ్యంగా ఇక్కడ పోలింగ్ స్టేషన్ వద్ద అంటే భద్రత ఏర్పాటు చేస్తానని చెప్పారు. ముఖ్యంగా ఇక్కడ గతంలో ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో భాగంగా ఎటువంటి కేసులు నమోదయ్యాయి? ఇప్పటివరకు మన కమిషనరేట్ పరిధిలో ఎన్ని కేసులు నమోదై ఉండొచ్చు?
So as of now campaigning activity అన్ని ప్లేసెస్ నడుస్తుంది, all parties and candidates.
Yes.
So as of now we have booked about 13 cases of model code of conduct violations.
Okay sir, ముఖ్యంగా రౌడీ షీటర్లకు సంబంధించి ముఖ్యంగా పహాడీ షరీఫ్ కొన్ని ఏరియాలు అటువైపు ఉన్న మీకు జ్యుడిషియల్లో వచ్చేటువంటి ఏరియాలో గతంలో రౌడీ షీటర్లని దాదాపు బైండ్ ఓవర్ చేశారా? వాళ్ళ పరిస్థితి ఏంటి? కొన్ని ఏరియాలో వైలెన్స్ సృష్టిస్తారని మీకు ఏమైనా సమాచారం ఉందా, లేకపోతే ఏ విధంగా ఉందా శివారు ప్రాంతాల్లో?
That's a normal routine procedure. ప్రతిసారి ఎప్పుడు కూడా ఎలక్షన్స్ వస్తే కంపల్సరీ రౌడీ షీటర్స్కి, పాత బాడీలీ అఫెండర్స్కి, తర్వాత పాత ఎలక్టోరల్ అఫెండర్స్కి, ఇంతకుముందు చిన్న చిన్న అఫెన్సెస్లో పార్టిసిపేట్ అయితే వాళ్ళకి బైండ్ ఓవర్ చేస్తున్నాము. సో ఈసారి కూడా మేము 4780 మనిషికి బైండ్ ఓవర్ చేసాము already. And we have ensured, we will make sure that they will not disturb the poll process. వాళ్ళు గుడ్ బిహేవియర్ మెయింటైన్ చేయడానికి బైండ్ ఓవర్ చేసాము.
సార్, ముఖ్యంగా మన కమిషనరేట్ పరిధిలో ఇప్పటివరకు ఎంత మేర ఈ ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఎంత మేర డబ్బు మనం స్వాధీనం చేసుకున్నాం? సో ఎంత మేర ఆర్నమెంట్స్ కానీ ఎటువంటి ఐటమ్స్ స్వాధీనం చేసుకున్నాం?
సో యాజ్ ఆఫ్ now మన cash seizure is about 10 crore 10 lakhs and the liquors we have booked about 717 cases. ఎందుకంటే ఇది రూరల్ ఏరియాస్లో కొన్ని బెల్ట్ షాప్స్ కూడా ఉన్నాయి. But now we're very strict. ఇప్పుడు అన్ని ప్లేసెస్లో రెగ్యులర్గా విజిట్ చేస్తున్నాము. మన చెక్ పోస్ట్ నడుస్తున్నాయి. Static surveillance team and flying squads కూడా తిరుగుతున్నారు అన్ని ప్లేసెస్లో. ప్రీషియస్ మెటల్స్కి మాకు ఒకటి కేసు ఉంది, 250 grams of gold దొరికింది అప్పుడు. డ్రగ్స్కి కూడా 27 కేసెస్ బుక్ చేసాము. So we have got large quantity of ganja plus కొన్ని quantity heroin and some opium, MDMA, all these have been seized. Plus ఫ్రీబీస్కి కూడా మేము 24 కేసెస్ బుక్ చేసాము ఇప్పటి వరకు. వేరే వేరే items, some coolers or some cookers and such items, some sarees etcetera. 7 cases of explosives, అది ఇల్లీగల్గా ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు అయింది. సో దాని గురించి this is what we have done as of now. Plus అన్ని ఇంపార్టెంట్ సెన్సిటివ్ విలేజెస్ కూడా ఫ్లాగ్ మార్చ్ కూడా పెడుతున్నాము.
ఓకే
ఇప్పటి వరకు 62 ఫ్లాగ్ మార్చెస్ మొత్తం కమిషనరేట్ లిమిట్స్లో చేశాము.
ఓకే సార్, ముఖ్యంగా ఈ మనకి చెకింగ్స్లో భాగంగా కొంతమంది వ్యాపారస్తులు కొంతమంది వాదన చేస్తున్నారు, మేము వ్యాపారాల నుంచి తిరిగి తీసుకువెళ్ళే డబ్బుని ఎస్ఓటీ వాళ్ళు స్వాధీనం చేసుకుంటున్నారు, మేము చెప్పినా వినట్లేదని వాళ్ళు కొంత ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళకి మీరేం చెప్తారు sir?
So actually we're following the guidelines of the Election Commission. So that is అందరికీ బాధ్యత ఉంది. పబ్లిక్కి రిక్వెస్ట్ ఏమిటి, ఇది 50,000 వరకు డబ్బులు ఉంటే there is no problem, but if you are carrying more than that, please carry the documents and justification ఇవ్వాలి. ఎందుకంటే కొన్ని ప్లేసెస్లో మ్యారేజెస్ ఉన్నాయి, లేకపోతే some treatments in the hospital. So దాని గురించి మీ దగ్గర డబ్బులు వస్తే we're considering that. But generally 50,000 పైన ఉంటే the district grievance committee is there and వాళ్ళు స్క్రూటనైజ్ చేస్తారు. అన్నీ మీరు జస్టిఫై కరెక్ట్గా చేస్తే వాళ్ళు రిలీజ్ కూడా చేస్తారు. So more than 50,000 up to 10 lakh we're handing over the amount to the district grievance committee. వాళ్ళు అన్నీ చూసి స్క్రూటినీ చేసి వాళ్ళు డిసిజన్ తీసుకుంటున్నారు.
Okay
more than 10 lakh ఉంటే we're involving the IT department.
okay okay sir, ఓవరాల్గా మీరు తీసుకున్న చర్యలు కావచ్చు, తర్వాత ఇప్పుడు ప్రజలకి మీరు ఏం చెప్తారు? ఫైనల్గా మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి ఓటు వేయడానికి?
సో పబ్లిక్కి రిక్వెస్ట్ ఉంది, 13th మే రోజు మాకు ఎలక్షన్స్ ఉన్నాయి, అందరికీ తెలుసు. Even though it is a hot weather, అందరికీ అపీల్ ఉంది, please come out and cast your vote. It is an important decision. This is the power given to you. You should exercise, be a part of the governance also. తర్వాత మీరు మీ పోలింగ్ స్టేషన్కి వెళ్ళండి. Your slips or your they are containing your polling station number. Me polling స్టేషన్కి వెళ్ళండి. Don't carry any prohibited items, ఎందుకంటే like mobile phones or any liquid or any other explosives. తర్వాత 100 meter area is the neighbourhood of the polling station. No campaigning will be allowed. ఆ రోజు 144 CrPC మేము ఇంప్లిమెంట్ చేస్తాము. So don't come in any make any unlawful assembly. తర్వాత అందరికీ పబ్లిక్ అపీల్ ఉంది, స్వయంగా రావాలి. Don't come in any transportation arranged by any candidate or any party. స్వయంగా స్టేషన్కి రావాలి, పోలీస్కి కోఆపరేట్ చేయండి. అది పెద్ద మనిషి ఉంటే, మహిళ ఉంటే, some pregnant ladies or lactating mothers వాళ్ళకి కూడా కోఆపరేట్ చేయండి. Let them cast their vote. And me vote చేసి తర్వాత don't wait in the polling station, అక్కడ నుంచి వెళ్ళండి. సో మన పోలీస్ వాళ్ళు ఉంటారు. For any problem we are always there and we will take care of you.
Thank you so much sir.
Thank you.
So అది చెప్తున్నారు కమిషనర్. రాచకొండ పరిధిలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చాలా పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తారు. ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటి హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. అందుకు పోలీసు తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు చేశాము. ఎటువంటి వదంతులు నమ్మొద్దు, ప్రశాంతంగా వచ్చి తమ ఓటు హక్కును ప్రజలు వినియోగించుకోవాలని రాచకొండ సిపి తరుణ్ జోషి గారు చెప్తున్నారు. మల్లికార్జున్తో నాగార్జున, ETV news, Hyderabad.